స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. ఆం సత్య బోధకలో అనేకత్వము లేని ఏకత్వమై నేను అనే దానిని తెలుసుకోవటమే మనము చేయవలసిన పరిశోధన. ఈ జన్మకి మనం తెలుసుకోవాల్సింది నేను ఎవరు. రమణ మహర్షిది కూడా అదే బోధన. ప్రతి విషయము లోతుగా విచారణ చేస్తే నేను నేను అనేది సర్వత్రా సర్వవ్యాపి అయి నిరంతరము నిత్య నూతనముగా విలసిల్లుతున్నది. 750 కోట్ల ప్రపంచ పాపులేషన్ కి కూడా ఈ నేను అనేది అందరికీ సామాన్యముగా ఉండేది. కనుక ఉన్నది ఒక్కటే, నేనొక్కడే. అనేకత్వములోని ఏకత్వమైన ఆ నేనును తెలుసుకోవటమే మనము చేయవలసిన పరిశోధన. చిత్రంగా నాకు నేనుంది, మీకు నేనుంది, ఇంతమందికి నేనుంది, అసలు ఏమి నేను, ఈ నేనేమిటి అనేది తెలుసుకోవాల్సినటువంటి పరిశోధన చేసి తెలుసుకోవాలట. మనము అనుసరించే మార్గము చేత అభిమానములు కూడాను మనము అనుసరించే మార్గముల చేత అభిమానములు కూడాను కొన్ని రకములుగా మార్పు చెందుతున్నవే గాని మన అభిమానమునకు మన దుస్సంగమే మూల కారణముగా ఉంటుంది. మన అభిమానం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. కాలాన్ని బట్టి అభిమానాలు మారుతున్నాయి. దీనికి చిన్న ఉదాహరణ చెప్తున్నారు. 15 సంవత్సరాలకు పూర్వం మనం అనంతపురం జిల్లా కానీ ఈనాటి ఆంధ్రప్రదేశ్ కానీ అన్నీ చేరి మద్రాసు రాష్ట్రముగా ఉండేది. 15 సంవత్సరాలు స్వామి ఈ సత్సంగం చేసే నాటికి 15 సంవత్సరాల పూర్వం మద్రాసులో కలిసి ఉండేది, ఆంధ్రప్రదేశ్ లేదు. ఎక్కడి నుండి వచ్చారంటే మద్రాసు స్టేట్ నుండి వచ్చామనేవారు. ఈనాడు మద్రాసు స్టేట్ అనం, ఆంధ్ర స్టేట్ అంటున్నాం మనం. ఇవన్నీ మనం చేసుకున్న మార్పులే. ఈ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర స్టేట్ అనేది మనం చేసుకున్న మార్పే. సత్యమైన అభిమానము కాదు, నిజమైనది కాదు అది. ఆంధ్ర తెలంగాణ రెండూ చేరి విశాలాంధ్ర అంటున్నాము. ఏనాటి సాంప్రదాయమునో పురస్కరించుకొని ఆంధ్ర అని చెబుతున్నాము. ఈ ఆంధ్ర అనేది ఎప్పటి నుంచో పూర్వం రాజుల కాలం నుంచి ఉన్నది. ఈ మార్పులు చెందుతున్నవి. ఇలాంటి మార్పులన్నీ వ్యక్తిగతమైన భావములతో ఉద్భవించినవే కానీ ఇవి స్వస్వరూపములు స్వభావములు మాత్రము కావు అని అర్థం చేసుకోవాలి. పోనీ అలా ఉన్నదా ఆంధ్రప్రదేశ్ అంటే అది మళ్ళా ఆంధ్ర తెలంగాణ అని మళ్ళీ రెండుగా విడిపోయినాయి. ఒకసారి కలిసినాయి, ఒకసారి విడిపోయినాయి. కాబట్టి ఇవి శాశ్వతము కాదు అని అర్థం చేసుకోవాలి. స్వభావముకి వివరణ ఇస్తున్నారు. స్వభావం అంటే ఏమిటి అని అడిగితేట సత్యము భావము రెండు కలిసినప్పుడు స్వభావము అంటారట. సత్యం అంటే తనకు తాను, భావం అంటే సంకల్పం. తన నుండి వచ్చిన సంకల్పమే స్వభావము. అంటే వాడి స్వభావం అది, వీడి స్వభావం ఇది, నా స్వభావం ఇది అంటే ఏమిటి స్వభావం అని వివరించి చెప్పమంటే మన నుంచి వచ్చినటువంటి సంకల్పమే స్వభావం. తన నుండి వచ్చినవి స్వభావములు కానీ ఇంద్రియముల నుండి వచ్చినవి కాదు.
తాను ఆత్మలో ఉన్నాడు కనుక ఆత్మ నుండి వచ్చిన సత్యమే ఇంద్రియముల ద్వారా వచ్చిన సత్యము. ఇట్టి స్వభావము ఎట్టి సమయమందు వస్తుందంటే ఆలోచన సంబంధము లేక స్వచ్ఛమైన తలంపులతో తనలో సత్యమైన భావములు తోస్తుంటాయి. Important point. ఆలోచన సంబంధము లేక స్వచ్ఛమైన తలంపుతో తనలో సత్యమైన భావములు తోస్తుంటాయి. అవి కొన్ని సమయాలలో. అట్టి సమయమునే మెడిటేషన్ అంటారు. ప్రశాంతమైన వాతావరణంలో మనస్సునందు చంచలత్వము లేకుండా దైవత్వమునకు దానిని అంకితము చేసి, మనస్సుని దైవత్వమునకు అంకితము చేసి నిస్వార్థములో ఉన్న సమయములో తన యొక్క భావములు స్వచ్ఛమైనవిగాను సత్యమైనవిగాను పుడుతుంటాయి. కనుక మన దైనందిన జీవితంలో ధ్యానానికి అంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఆ ధ్యానం వల్ల భావములు స్వచ్ఛమైనవిగా ఉంటాయిట, నిత్యం సత్యమైనవిగా ఉంటాయి, స్వచ్ఛమైనవిగా ఉంటాయి. ఇంద్రియములతో ఏమాత్రము కూడాను, అనగా మనస్సు కూడా ఇంద్రియములతో చేరుతుంది. ఇంద్రియములతో ఏమాత్రము కూడాను సంబంధము లేని సమయమందు సత్యస్వరూపము నిలబడుతుంది. మన యొక్క నిజమైన సత్యస్వరూపము ఇంద్రియముతోటి మనస్సుతోటి సంబంధము లేకుండా ధ్యానములో ఉన్న స్థితే ఎవరికి వారికి స్వభావము సత్యస్వరూపముగా నిలబడుతుంది అని ఏకత్వముల గురించి చెప్పారు. సాయిరామ్.
ఓం శ్రీ మాత.